Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. Air Force Authority of ఇండియాకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేసి, అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని subscribe అయితే చేయండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక్కడ ముందుకు వచ్చేసి వేకెన్సీస్కి సంబంధించిన అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి. సో జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఫైర్ సర్వీసెస్కి సంబంధించిన సో టోటల్గా వచ్చేసి పదమూడు అయితే ఉన్నాయి. జూనియర్ ఎగ్జిక్యూటివ్ హ్యూమన్ రిసోర్స్ సంబంధించిన అరవై ఆరు అయితే ఉన్నాయి. జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఆఫీషియల్ లాంగ్వేజ్కి సంబంధించిన నాలుగు అయితే వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ అన్ని కేటగిరీల వారిగా అయితే వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ అయితే జాగ్రత్తగా అయితే చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకా ఈ పోస్టులకు సంబంధించి అంటే ఎవరు అప్లై చేసుకోవాలంటే సో ఇక్కడ education క్వాలిఫికేషన్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఫస్ట్ వచ్చేసి జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఫైర్ సర్వీసెస్కి సంబంధించి అంటే బ్యాచిలర్స్ డిగ్రీ ఇన్ ఇంజనీరింగ్కి సంబంధించి సో మెకానికల్ ఇంజనీరింగ్ అదేవిధంగా ఆటోమొబైల్స్కి సంబంధించి సో బ్యాచిలర్స్ డిగ్రీకి సంబంధించిన అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే జూనియర్ ఎగ్జిక్యూటివ్ హ్యూమన్ రీసోర్స్కి సంబంధించి graduate and M B A or equal and two years డ్యూరేషన్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి జూనియర్ ఎగ్జిక్యూటివ్ అఫీషియల్ లాంగ్వేజ్కి సంబంధించి post graduation in Hindi or ఇంగ్లీష్కి సంబంధించి సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఇక్కడ ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేసి అయితే అవసరం అయితే లేదు ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ ఏజ్కి సంబంధించి అయితే చూసుకోవచ్చు. ఏజ్ గ్రూప్ ఉన్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు చేసుకోవాలంటే జూనియర్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించి అంటే మాక్సిమం ఏజ్కి సంబంధించి అంటే ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ అప్పర్ ఏజ్ లిమిట్కి సంబంధించి అంటే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించి అంటే ఐదు సంవత్సరాలు, ఓబీసీకి సంబంధించి అంటే మూడు సంవత్సరాలు అనేసి అయితే వయోపరిమితి అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ పోస్టులకు సంబంధించిన శాలరీకి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో జూనియర్ ఎగ్జిక్యూటివ్ గ్రూప్ బికి సంబంధించిన వన్ లెవెల్కి సంబంధించిన శాలరీ అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మంచి శాలరీ అనేసి అయితే ఇక్కడైతే ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ అప్లికేషన్ ఫీకి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో థౌజండ్ రూపీస్ వచ్చేసి ఇక్కడ పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో జనరల్కి సంబంధించి అంటే థౌజండ్ రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి క్యాండిడేట్కి సంబంధించి అంటే ఫీకి సంబంధించి అంటే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. మీకు ఫీ నుంచి అయితే మినహాయింపు అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పోస్టులకు సంబంధించి అంటే ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే ఆన్లైన్ అప్లికేషన్లో అయితే దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది వచ్చేసి అఫీషియల్ వెబ్సైట్ ఫ్రెండ్స్. సో ఈ వెబ్సైట్లో వెళ్ళేసి మీరైతే దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. డబ్ల్యూడబ్ల్యూ డాట్ ఏఏఐ డాట్ ఏఈఆర్ఓకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో వెళ్ళేసి మీరైతే దరఖాస్తు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్కి సంబంధించి అయితే చూసుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అప్లై చేసుకోవాలంటే సో ఓపెనింగ్ డేట్ ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించి అంటే సెవెంటీన్ ఫిబ్రవరి నుంచి అయితే స్టార్ట్ అయితే అవ్వడం. సో క్లోజింగ్ డేట్కి సంబంధించి అంటే ఇక్కడ అప్లికేషన్స్ అనేవి సో ఎయిటీన్ మార్చి వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోండి friends. So tentative date of computer based టెస్ట్కి సంబంధించి సో తర్వాత వచ్చేసి అనౌన్స్మెంట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి అంటే మీరైతే వెబ్సైట్ వచ్చేసి చెక్ అయితే విజిట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇది friends air force authority of ఇండియాకి సంబంధించి సో నోటిఫికేషన్ వచ్చేసి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని subscribe అయితే చేయండి. ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. Thank you, thanks for watching.